హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో మార్నింగ్ సెవెన్ ట్వంటీ ఎయిట్ అయిందనమాట టైము. ముఖ్యంగా మన భారతీయులందరికీ, మరీ ముఖ్యంగా తెలుగు వారందరికీ sankranti, కనుమ, భోగి శుభాకాంక్షలు. కువైట్లో వచ్చేసి sankranti ఇలాంటి పండగలు జరుపుకోవడానికైతే ఇక్కడ అలౌడ్ ఉండదు. ఇది ఒక డిఫరెంట్ కంట్రీ కాబట్టి ఇక్కడ అలౌడ్ ఉండదు అనమాట. మన భారతదేశంలో లాగా భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా ఇక్కడ ఉండదన్నమాట. కనుక మనం ఉద్యోగరీత్యా ఒక దేశానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి చట్టాలను గౌరవించే మనం ముందుకు పోవాల్సి వస్తుంది. అలా కాదని చేసేదానికైతే వీలుండదు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవమును అన్నట్టు ఏ దేశంలో వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా వెళ్ళినప్పుడు కేవలం అక్కడ మన ఉద్యోగరీత్యా మాత్రమే ఉంటాం కానీ ఎప్పుడు ఇతర దేశాల్లో ఉన్న వ్యక్తుల యొక్క మనస్సు తమ సొంత ఇళ్ళ కాడ తమ సొంత భాష పైనే ఉంటుందన్నమాట. జై హింద్. అందరికీ మరొక్కసారి భోగి sankranti కనుమ శుభాకాంక్షలు.